ఓ jerusalem, దేవుని పట్టణమా.
ఓ jerusalem, దేవుని పట్టణమా.
మరియమ్మ తల్లిగారి యొక్క శుభవచనం వినగానే ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను గంతులు వేసినట్లుగా మనం తెలుసుకున్నాం కదండి లేఖనాల్లో. అది జరిగింది ఈ గృహంలోనే. బాప్తిస్మమిచ్చి యోహాను పుట్టిన గృహం కూడా ఇదేనండి. అక్కడ ఒక గుహ ఉంటుంది, ఒక స్టార్ ఉంటుంది, ఒక అందమైన దేవాలయం ఉంటుంది. రండి మనందరం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని మనం చూద్దాం. కమాన్. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున శుభాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనము యూదయ సీమలో ఉన్నటువంటి Ein Karem అనే ఒక ప్రాంతం దగ్గర ఉన్నాం. ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకత ఏంటిదంటే, దేవాలయములో యాజకత్వాన్ని జరిగిస్తున్నటువంటి యాజకుడైన జకర్యా, ఎలిజబెత్ వారు నివసించిన వారి గృహము ఇదేనండి. ఇదే గృహములో వారు నివసించేవారు. ఇప్పుడు అక్కడ అందమైన చర్చి ఒక టవర్ మనం చూస్తున్నాం. అయితే అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటిదంటే, బాప్తిస్మమిచ్చి యోహాను జకర్యా ఎలిజబెత్ దంపతులకు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడైన బాప్తిస్మమిచ్చి యోహాను పుట్టిన గృహం కూడా ఇదేనండి. అక్కడ ఒక గుహ ఉంటుంది, ఒక స్టార్ ఉంటుంది, ఒక అందమైన దేవాలయం ఉంటుంది. రండి మనందరం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని మనం చూద్దాం. కమాన్. ఈ Ein Karem అనే ప్రాంతంలోనే ఎలిజబెత్తును దేవుడు దర్శించి గర్భం తెరిచినప్పుడు, ఎలిజబెత్కి 6వ నెల వచ్చినప్పుడు, అదే సమయంలో దేవుని దూత అయిన గబ్రియేలు కన్య అయిన మరియను దర్శించి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరించి కుమారుని కందువు, అతనికి యేసు అని పేరు పెట్టుదురు, అతడు ప్రజలను వారి వారి పాపముల నుండి రక్షిస్తారు అని యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకను గురించి కన్య అయిన మరియమ్మను దర్శించగా, ఆమె ఆ వార్త తీసుకుని ఎన్కరీములో ఉన్నటువంటి ఎలిజబెత్తు జకరియా దంపతుల ఇంటికి వచ్చినప్పుడు, ఎప్పుడైతే ఎలిజబెత్ తల్లిగారు కన్య అయిన మరియమ్మ తల్లిగారు ఎదురుపడ్డారో, మరియమ్మ తల్లిగారి యొక్క శుభవచనం వినగానే ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను గంతులు వేసినట్లుగా మనం తెలుసుకున్నాం కదండి లేఖనాల్లో. అది జరిగింది ఈ గృహంలోనే. చూద్దాం రండి, వెళదాం. Praise the lord. ప్రస్తుతానికి మనము యూదయ కొండసీమల్లో ఉన్నటువంటి Ein Karem అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ యాజకుడైనటువంటి జెకర్యా ఎలిజబెత్ దంపతులు ఒకప్పుడు ఇక్కడ నివసించేవారు. అక్కడ ఒక అద్భుతమైన చర్చి కట్టబడింది, మీరు ఇందాక చూస్తున్నారు. ఇదే స్థలంలో బాప్తిస్మమిచ్చి యోహాను జన్మించిన స్థలం కూడా ఇదే. ఇక్కడ ఒక పెద్ద డిజైన్ లాగా పెట్టబడింది, ఒక మార్బుల్తో, గ్రానైట్ స్టోన్తో అక్కడ చక్కని డిజైన్ లాగా పెట్టబడింది మనం చూస్తున్నాం. ఇదే స్థలంలో కన్య అయిన మరియా గర్భవతిగా ఉన్న ఎలిజబెత్ను కలుసుకుని శుభవచనం తెలియజేయగా ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసినట్లుగా మనం లూకా శుభవార్తలో చదువుతాం. అది ఇక్కడే కొంతకాలం కన్య అయిన మరియా ఇక్కడ నివసించారు. ఇక్కడ నుండి ఒక బావిలో కన్య అయిన మరియా నీళ్లు తాగారు. ఆ ప్రాంతాన్ని చూచే కృప ప్రభు మనకిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. ప్రస్తుతానికి నా వెనక మీరు చూస్తున్నవన్నీ కూడా యూదయ కొండ సీమలు. యూదయ కొండ సీమలు, అరణ్యాలు ఇవన్నీ చూస్తున్నాం మన కొండ ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఆ వెనక ఒక చర్చి కట్టబడింది కదండి, బంగారపు ఉల్లిపాయలా కనపడుతున్నాయి చూసారా? అది రష్యా వారు, రష్యన్ ఆర్థోడాక్స్ చర్చ్. బాప్తిస్మమిచ్చి యోహాను ఈ ప్రదేశంలో పుట్టాడని ఇక్కడ వారు నమ్ముతుంటే, వారు కూడా బాప్తిస్మమిచ్చి యోహాను పుట్టింది అక్కడేనని, అదే Ein Karem ప్రాంతమని వారు నమ్ముతున్నారు. జెకర్యా ఎలిజబెత్ దంపతులు నివసించిన గృహం అదేనని వారు నమ్ముతున్నారు. ఏది ఏమైనా ఈ యూదయ కొండ సీమల్లోనే జెకర్యా ఎలిజబెత్ దంపతులు జీవించేవారు. ఎక్కడ నుండే వారు jerusalem దేవాలయానికి వెళ్ళి వారి వారి యాజకత్వాన్ని, యాజక ధర్మాన్ని అబియా తరగతులు వచ్చినప్పుడు జెకర్యా యాజకుడిగా తన ధర్మాన్ని నిర్వర్తించాడు. అబియా తరగతులు జెకర్యా నిర్వర్తిస్తున్నప్పుడే దేవుడు వారిని దర్శించి వృద్ధాప్యములో ఉన్నప్పటికీ, నిండు నూరేళ్లు నిండిపోయిన వృద్ధ దంపతులైనప్పటికీ వారిని జ్ఞాపకం చేసుకుని బాప్తిస్మమిచ్చి యోహాను వారి గర్భముల నుండి వచ్చినట్లుగా గర్భం తెరిచాడు. ఇది ఈ స్థలానికి ఉన్నటువంటి ప్రత్యేకత. God bless you all.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.